బైబిల్ ఏం చెబుతుంది? మనం ఎలా జీవిస్తున్నాం? ఈ రాత్రి ఆలోచన చేయవలసిన ఆవశ్యకత ఉంది. ఎవడు శిష్యుడు అని అడిగితే తన తండ్రిని కానీ, తల్లిని కానీ, బంధువులు కానీ, అక్కను కానీ ప్రాణమును సహా ద్వేషించకపోతే వాడు నాకు శిష్యుడు కాదు. అంటే ప్రభువా నీకన్నా నాకు ఏది ఎక్కువ కాదు అని చెప్పడం మాత్రమే కాదు, నోటితో ఆదివారం నాడు మనం హాయ్ అంటాం, సోమవారం బాయ్ అంటాం. మన జీవితం అంతా ఇదే. I love యేసయ్య అంటాం మనం, సోమవారం నాడు మన పాపంలో జీవిస్తూ ఉంటాం. అలాంటి వేషధారులకు దేవునికి కావాల్సింది, ప్రభా నీ కోసం సస్తా, నీ కోసం బ్రతుకుతా, ప్రతి మాట, చూపు, తలంపు, ఆలోచన నీ గురించి ఆలోచిస్తాను. ఇదిగో ఈ దేహం నువ్విచ్చావు, నా కోసం మరణించావు, నీ కోసం నేను జీవిస్తాను యేసయ్య అంటూ హృదయపూర్వకంగా యేసును ప్రేమించేవాడు యేసుకు శిష్యుడవుతాడు. ఒకటి సమస్తాన్ని ద్వేషించాలి, ప్రభా నీకన్నా నాకు ఏది ఎక్కువ కాదు. చేతుల పైకి ఎత్తి గట్టిగా హల్లెలూయా చెప్పండి. నీకన్నా నాకు ఏది ఎక్కువ కాదు. క్రైస్తవుడు అంటే సమస్తాన్ని ద్వేషించేవాడు. ప్రభా నాకు ఏది ఎక్కువ కాదు నీకన్నా, నాకు నువ్వు ముఖ్యం నాయన. నిన్ను సంతోష పెట్టడమే నాకు ముఖ్యం, నేను ఆనందింపచేయడమే నాకు ముఖ్యం. అసలు నువ్వు సంతోషపడాలి నా జీవితాన్ని బట్టి, నా మాట, నా చూపు, నా క్రియలు నిన్ను సంతోషపెట్టాలి ప్రభా. నువ్వు ఆనందించాలి నా యందు. అది నిజమైన శిష్యుని లక్షణం, నిజమైన శిష్యుడు చేసే పని అది.
చూడండి, ఆ కింద రెండు చెప్పాడు, 27, 28 వచనం మనం చూడగలిగితే అక్కడ చెప్పాడు కదా, తన సిలువనెత్తుకుని వెంబడించిన వాడు నాకు శిష్యుడు కానేరడు. ఒక వ్యక్తి శిష్యుడు కావాలంటే ఏం చేయాలి? లోకాన్ని ద్వేషించాలి, పాపాన్ని, సమస్తాన్ని ద్వేషించాలి. ప్రభు నీకంటే నాకు ఏది ఎక్కువ కాలం అంటే మనసు, శరీరం, ఆత్మ, దేహం అంతా కూడా యేసుతో నిండిపోవాలి. ప్రభా నీకన్నా నాకు ఏది ఎక్కువ కాదు, నువ్వంటే నాకు ప్రాణం ప్రభా, నువ్వంటే నాకు ఇష్టం తండ్రి అనే భావన నీలో నాలో రావాలి. రెండవది బైబిల్ అంటుంది కదా, నీ సిలువనెత్తుకుని నువ్వు వెంబడించాలి ప్రభుని. సిలువ అంటే శ్రమలకు సాదృశ్యం. క్రీస్తు కొరకు ఎంత కష్టమైన, ఎంత శ్రమైన, ఎంత బాధ అయినా దేవుని వాక్యం ఎక్కడ వినబడుతుందో, దేవుని వాక్యం ఎక్కడ నీకు దొరుకుతుందో అక్కడికి ఎంత శ్రమైన, ఎంత కష్టమైనా వెళ్ళాలి, వాక్యాన్ని సంపాదించుకోవాలి, దేవుని వాక్యాన్ని వినాలి, వాక్యాన్ని నీ హృదయం నింపుకోవాలి, నీ ఆత్మను వెలిగించుకోవాలి, యేసును వెంబడించాలి. మనుషులను కాదు, యేసును వెంబడించాలి. నీవు శిష్యుడుగా గుర్తింపబడతావు. మూడవది 15వ అధ్యాయము యోహాను సువార్త 8వ వచనం మనం చూడగలిగితే గనక బైబిల్ అంటుంది, మీరు బహుగా ఫలించడం వలన నా తండ్రి మహిమపరచబడును, మహిమపరచబడును. కింద ఇందువలన మీరు ఫలించారు గనక దీన్ని బట్టి మీరు నా శిష్యులుగా మీరు పిలువబడతారు. మీరు బహుగా ఫలిస్తే నా తండ్రి మహిమపరచబడతాడు, నా తండ్రి ఆనందిస్తాడు. దీన్ని బట్టి మీరు నా శిష్యులుగా మార్చబడతారు. మెల్ల పోటేసుకుని శిష్యుడిని శిష్యుని అంటే సరిపోదు, నువ్వు అసలు శిష్యుడివే కావు. ఒక వ్యక్తి శిష్యుడు కావాలి అంటే ఫలించాలి. ఏ ఫలాలు ఫలించాలి చెప్తాను, త్వరగా రాసుకోండి. బైబిల్ అంటుంది మత్తయి సువార్త 3వ అధ్యాయము 10, 11 వచనాల్లో మంచి ఫలములు అనే మాట మనం చూడగలుగుతాం. ఫిలిప్పీ పత్రిక 1వ అధ్యాయం 9వ వచనంలో నీతి ఫలములు అనే మాట మనం చూడగలుగుతాం. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయము 2 నుంచి 4 వరకు చూడగలిగితే అక్కడ వెలుగు ఫలములు అనే మాట మనం చూడగలుగుతాం. వెలుగు ఫలములు అనే మాట మనం చూడగలుగుతాం. వెలుగు ఫలములు అనే మాట మనం చూడగలుగుతాం. గలతీ 5:22 మనం చూడగలిగితే ఆత్మ ఫలములు అనే మాట మనం చూడగలుగుతాం. ఇలాంటి ఫలాలు క్రైస్తవుడు దేవుని కొరకు జీవించాలి. మంచి ఫలములు జీవించాలి, నీతి ఫలములు జీవించాలి, వెలుగు ఫలములు ఫలించాలి. బైబిల్ అంటుంది కదా, వెలుగు ఫలములు ఫలించాలి. నాలుగవది బైబిల్ చెబుతుంది ఆత్మ ఫలములు ఫలించాలి అనే మాట మనం చూడగలుగుతాం. ఆత్మ ఫలములు ఏమున్నాయి? ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహము. అంటే 7, 9 తొనలు కలిగి ఉన్న ఒక ఫలము. ఒక కమలకాయ తీసుకుంటే కనుక అందులో 9 తొనలు ఉంటాయి, 10 తొనలు ఉంటాయి, 7 తొనలు ఉంటాయి.
6 తొనలు ఉంటాయి, గమనించాలి. అలాగే ఆత్మ అనే ఫలములో, ఆత్మ ఫలము అనే ఒక చెట్టులో ఒక ఫలములో 9 ఫలాలు కనిపిస్తున్నాయి మనకి. ఏమిటి అంటే ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వం, విశ్వాసం, మంచితనము, సాత్వికము, ఆశానిగ్రహము అనే మాట మనం చూడగలుగుతాం. వెలుగు ఫలములు అని మనం చూడగలిగితే అందులో నీతి, సత్యము అనే 2 తొనలు కనిపిస్తున్నాయి. నీతి ఫలములు అని మనం చూడగలిగితే కనుక నీతి, యథార్థత, మంచితనము అనే ఫలాలు మనం చూడగలుగుతాం. మంచి ఫలములు అని మనం చూడగలిగితే కనుక అందులో మారు మనసు, నీతి, బాప్తిసము అనే ఫలాలు మనం చూడగలుగుతాం. ఈ 4 యేసు కొరకు ఫలించు వాడు మాత్రమే శిష్యుడు. వాడు మాత్రమే శిష్యుడు. ఏ ఫలాలు ఫలించాలి? మంచి ఫలములు. చెప్పండి ఒకసారి గట్టిగా. Very good. రెండవది నీతి ఫలములు. చెప్పండి ఒకసారి. మూడవది ఏంటి? వెలుగు ఫలములు. చెప్పాలి కొంచెం గట్టిగా. నాలుగవది ఆత్మ ఫలములు. చేతుల పైకి ఎత్తి గట్టిగా హల్లెలూయా చెప్పండి గట్టిగా. ఈ 4 ఫలాలు ఫలించేవాడు శిష్యుడుగా పిలువబడు. యోహాను సువార్త 8వ అధ్యాయం 31 వచనం మనం చూడగలిగితే అక్కడ ఎవరు శిష్యుడు అనే మాట మనం చూడగలిగితే లేఖనం మనతో మాట్లాడుతుంది. శిష్యునికి ఉండవలసిన మరొక లక్షణం మనకు 8:31 యోహాను సువార్త పరిశుద్ధ గ్రంథం మనకు చెబుతుంది. వాక్యం అంటుంది కదా, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే మీరు నిజముగా నాకు శిష్యులై ఉండి, ఎలా అట? ఎలా ఎలా ఎలా? నిజముగా నాకు శిష్యులై ఉండి. ఎవరు శిష్యులు అంటే నా వాక్యమందు నిలిచిన వారైతే, నిజముగా నాకు శిష్యులై ఉండి. నిజముగా శిష్యులు అవడం ఏమిటి అంటే డూప్లికేట్ శిష్యులు కూడా ఉన్నారు యేసుకి. అవును, డూప్లికేట్ వాళ్ళు కూడా ఉన్నారు యేసుకి. యేసు కూడా వెంబడించే గుంపుల్లో అనేక గుంపులు ఉండే. అందులో బ్యాచ్ ఏంటంటే భోజనాల బ్యాచ్. చెప్పండి కొంచెం గట్టిగా. నిజం, యేసు దగ్గరికి వెళ్తే ఈ పూట భోజనం మనం మిగిలిపోద్దని తెల్లారకుండానే వచ్చేసి యేసుని ఎదికేవారంటే ఈ బ్యాచ్. భోజనాల కోసం వెంబడించే కొంతమంది ఉన్నారు యేసు కూడా. వారిని చూసి యేసుకు మండన్నాడు, క్షయమైన ఆహారం కొరకు మీరు కష్టపడకూడదు, కానీ నిత్య జీవాన్ని కలుగు చేయు అక్షయమైన ఆహారం కొరకు మీరు కష్టపడు, మనుష్య కుమారుడు దాన్ని మెక్కిస్తాడు. యోహాను సువార్త 6వ అధ్యాయము 25 నుంచి 27 వరకు ఈ మాటలు మనం చూడగలుగుతాం. 25లో ఒక మాట ఉంటుంది. యేసుక్రీస్తు వారు ఉదయాన్నే ప్రార్థన చేయడానికి వెళ్ళిపోయాడు. ఆయన వెతుక్కుంటూ జనసమూహం వచ్చేసింది. వారిని చూసి యేసు చూసి వారు అంటున్నారు, ప్రభువా బోధకుడా, నువ్వు ఎప్పుడు ఇక్కడికి వచ్చితివి అని అడుగుతున్నారు. యేసు వారిని చూసి, మీరు ఎందుకు వచ్చారు నాకు తెలుసు. ఎందుకు వచ్చారు? సూచనలు చూడడానికి మాత్రం కాదు, మీరు రొట్టెలు భుజించి తృప్తి పొందడానికి మీరు నన్ను వెతుకుతున్నారు, నాకు తెలుసు. మీరు భోజనాల బ్యాచ్, నా దగ్గరికి వస్తే పూట భోజనం మిగిలిపోద్దని చూస్తే కక్కుర్తిగాళ్ళు మీరు. దానికోసం కష్టపడకండి.
తింటే అరిగిపోతుంది, అది కాదు. నిత్య జీవాన్ని కలుగు చేయు అక్షయమైన ఆహారం అంటే ఎప్పటికీ ఆకలి వేయనిది, ఎప్పటికీ దాహం వేయనిది జీవాహారం వాక్యం నా దగ్గర ఉంది, దాన్ని నేను మీకు ఇస్తాను. ఇదొక బ్యాచ్. మరి కొంతమంది వచ్చేవారు యేసు కూడా అద్భుతాల కోసం, స్వస్థతల కోసం, యేసు దగ్గర అధికారం కోసం వచ్చేవారు. అయితే ఒక బ్యాచ్ ఉంది, వారన్నారు యోహాను సువార్త 6వ అధ్యాయము 66 నుండి 69 వరకు మనం చూడగలిగితే 67లో ప్రభు అంటాడు పేతురుతో, మీరు కూడా వెళ్ళిపోవాలని ఉన్నారా? ఆల్రెడీ వెళ్ళిపోయారు కొంతమంది పైన 66 వచనంలో 66లో వెళ్ళిపోయారు. ఈ మాట అనేక మందికి నొచ్చుకుంది, బాధ కలిగింది కనుక ఆయన శిష్యులు అనేకులను వదిలేసి వెళ్ళిపోయారు. మరి ఎన్నడూ ఆయన వెంబడించలేదు అట. కిందంటాడు, మీరు కూడా వెళ్ళిపోవాలన్నారా అంటూ 12 మందిని అడిగాడు. పేతురు అంటాడు, ప్రభు ఎవరి దగ్గరికి వెళ్తాము? నీ దగ్గర నిత్య జీవాన్ని కలుగు చేయు అక్షయమైన వాక్యం నీ దగ్గర ఉంది, దానికోసం వచ్చామయ్యా మీ దగ్గరికి. భోజనాల కోసం రాలేదు, రోగాల కోసం రాలేదు, అధికారాల కోసం రాలేదయ్యా మీ దగ్గరికి. నీ దగ్గర వాక్యం ఉంది, ఆ వాక్యం మమ్మల్ని రక్షిస్తుంది, ఆ వాక్యం మాకు పరలోకం ఇస్తుంది, ఆ వాక్యం కోసం మీ దగ్గరికి వచ్చామంటే చూడండి ప్రభు ఏమన్నాడు అక్కడ కింద, నేను మీ 12గురిని ఏర్పరుచుకొనలేదా? నేను మీ 12గురిని ఏర్పరచుకొనలేదా? దేవుని ఏర్పాట్లో ఉన్నవారు భౌతిక విషయాల మీద దృష్టి పెట్టరు, భౌతిక విషయాల మీద ఆలోచన చేయరు, భౌతిక కోరికల మీద వాళ్ళకి ఇది ఉండదు. ప్రభా నాకు నీ వాక్యము కావాలి, ప్రభా నాకు నీ పరలోకము కావాలి. చస్తే పరలోకంలో కన్ను మూయాలి. చేతుల పైకి గట్టిగా హల్లెలూయా చెప్పండి. ఈ రోజు నా గుండాగిపోతే నీ ఎదుట నమ్మకమైన వారిగా నీ ముందు నిలబడాలి ప్రభా. ఇది నా ఆశ, ఇది నా కోరిక, ఇది నిజమైన దేవుని యొక్క శిష్యుడు యొక్క లక్షణం. బైబిల్ అంటుంది, మీరు నా శిష్యులుగా ఉండాలి అంటే నా వాక్యమందు మీరు నిలవాలి. వాక్యానుసారమైన జీవితం, వాక్య ప్రకారమైన ప్రవర్తన, వాక్యానుసారమైన జీవితం కలిగి ఉన్నవాడిగా నీవు ఉంటే యేసుక్రీస్తు శిష్యుడిగా నువ్వు మార్చబడతావు. యోహాను సువార్త 13వ అధ్యాయము 34, 35, 36 వచనం చూడగలిగితే ఎవరు శిష్యులు అని మనం అడిగితే లేఖనం మనతో మాట్లాడుతుంది, బైబిల్ మనతో మాట్లాడుతుంది. 34, 35 వచనం మనం చూడగలిగితే బైబిల్ అంటుంది, నేను మిమ్మల్ని ప్రేమించిన ప్రకారం మీరు ఒకరినొకడు ప్రేమించండి. ఈ ప్రేమను బట్టి, మీరు చూపించే ఈ అద్భుతమైన ప్రేమను బట్టి మీరు నా శిష్యులని అందరూ తెలుసుకుంటారు. వావ్! నేను మిమ్మల్ని ఎలా ప్రేమించానో మీరును ఒకరినొకడు ప్రేమించండి. ఒకరినొకడు అంటే ఏ సంఘమైనా కావచ్చు, ఏ సేవకుడైనా కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఒకరినొకడు. నిజంగా చాలా సంఘాల్లో దురాత్మలు పరిపాలిస్తున్నాయి. నిజం చెబుతున్నాను, నేను ఎవరిని ఖండించట్లేదు, సత్యాన్ని చెబుతున్నాను. అందుకే పక్కన వాళ్ళతో మాట్లాడరు. పక్క సేవకుడు వెళ్తూ ఉంటే షేక్ హ్యాండ్ ఇవ్వడానికి బాధ, మొహం తిప్పుకుంటారు. ఏ శత్రువా? నీ తోటి వాడేగా.
ఇద్దరు ఒకే పరలోకానికి వెళ్ళాలిగా. రేపొద్దున ఒకే పరలోకానికి వెళ్ళాలి, ఒకే చోట కలిసి ఉండాలి. ఏ పక్కన వాడికి ఎందుకు షేకండేవో నీవు? ఎందుకు మాట్లాడు? ఎందుకు మొహం తిప్పుకుంటావు? నీ సోదరుడిగా, నీ రక్త సంబంధే కదా. ఒకే వాక్యాన్ని కలిగి ఉన్నారు, ఒకే రక్తాన్ని కలిగి ఉన్నారు, ఒకే ఆత్మను కలిగి ఉన్నారు, ఒకే దేవుణ్ణి నమ్ముకున్నారు, ఒకే పరలోకానికి వెళ్ళాలి. ఎందుకు మాట్లాడవు ఆయనతో నీవు? ద్వేషం. సాతానుడు ద్వేషాన్ని ఊరిపోశాడు. సాతానుడు అసూయను పెంచాడు. సాతానుడు మనలో ఏదో ప్రవేశపెట్టాడు. వాడు దుర్మార్గుడు, వాడు మనకన్నా హీనం, మన అదేదో ప్రవేశపెట్టాడు. అందుకే వాళ్ళతో ఇలా మాట్లాడరు, వాళ్ళతో మాట్లాడరు. ఈ సంఘం మధ్యలో ఉండే, ఈ సంఘాల మధ్యలో ఉండే, ఈ విశ్వాసుల మధ్యలో ఉండే ఈ భేదప్రాయాలు తొలగి నేను ప్రేమిస్తాను, నా ప్రభు నన్ను ఎలా ప్రేమించాడో నేను కూడా నా తోటి వారిని ప్రేమిస్తాను అంటూ ఎప్పుడైతే మనం ప్రారంభిస్తామో సంఘాల్లో ఐక్యత వస్తుంది, సేవకులలో ఐక్యత వస్తుంది. గమనించాలి, గ్రామాల్లో ఐక్యత వస్తుంది. ఈ సంఘం అంతా కూడా, మన సంఘాలన్నీ కూడా ప్రేమమయ సంఘముగా మారిపోతాయి. ద్వేషానికి మూలం సాతానుడు. ద్వేషం నీలో ఉందంటే సాతానుడి వెనకాల ఉన్నాడు. గమనించండి, ద్వేషం ఉన్నవాడు ప్రేమించలేడు. ద్వేషం అనేది సాతాను నుంచి వచ్చేది. తల్లపగ్గిత్తి వినండి. ఎప్పుడు దేవుని ఆత్మ సౌలును వదిలేసి వెళ్ళిపోయిందో, ఎప్పుడు దురాత్మ వచ్చి ఆవరించిందో, ద్వేషం దావీదంటే సౌలుకి, ద్వేషం సౌలు దావీదంటే. దావీదుని చూడగానే ఈటి విసిరేవాడు, దావీదుని చూడగానే వీడిని చంపాలి, వీడిని నరకాలి, వీడు నా జీవితాన్ని, వీడు నా రాజ్యాన్ని కొట్టేయబోతున్నాడు, వీడిని తీసేస్తే నా రాజ్యం నా దగ్గరే ఉంటుంది. పిచ్చి ఆలోచనలు. ఈ రాత్రి బాధతో 23 సంవత్సరాల సేవ నాది. వేల మంది బాప్తిసాలు, వందలాది సంఘాలకు, వందలాది మంది సేవకులు తర్ఫీదునిచ్చాం. ఈ చేత్తోనండి 25,000 మందికి పైగా బాప్తిసాలు ఇవ్వడం జరిగింది నా చేత్తో, ఈ చేత్తో. కానీ విదేశాలు, భారతదేశం పర్యటనలు, విమానాలు, ట్రైన్లు, రోడ్ల మీద తిరగడం, ఖాళీ బైక్ మీద కూడా వెళ్ళగలను నేను. కానీ నేను చూసింది ఒకటే, ఏ సంఘంలో ఐక్యత లేదు. దేవుడు ఏం కోరుకున్నాడో, దేవుడు ఏం ఆశపడ్డాడో, యేసుక్రీస్తు వారు ఏమైనా కోరుకున్నాడో, ఇదిగో మీరు ఒకరినొకడు నేను ఎలాగే ప్రేమిస్తున్నానో మీరు ఒకరినొకడు ప్రేమించాలి. ప్రేమించాలి. ఎలా ప్రేమించాలంటే, నేను మిమ్మల్ని ఎలా ప్రేమించాను, అంతము వరకు ప్రేమించాను. ఇదిగో పేతురు, నువ్వెవడు నాకు తెలియని అబద్ధం ఆడావు కదా, నిన్ను ప్రేమించానయ్యా. నన్ను వాడు అమ్మేశాడు, అయినప్పటికీ నా సెలికాడా అని పిలిచాను నేను, నా స్నేహితుడా అని పిలిచానయ్యా. అంత ప్రేమ నాది. ఒక వ్యభిచారం చేస్తుండగా పొట్టకూటి కొరకు ఏం జరిగిందో తెలియదు ఆమె జీవితంలో. వ్యభిచారం చేస్తుండగా పట్టబడింది, రాళ్లతో కొట్టుకుంటూ తీసుకువస్తున్నారు పరిచయలు, శాస్త్రులు, సద్దూకయ్యులు వచ్చి, బోధకుడా ఏం చేయమంటావు? మరి మన చట్టమేమో చంపేయమంటుంది, చంపేయమంటావా? మీలో పాపం లేనివాడు మొట్టమొదటి ఆమె మీద రాయవేయండి. అందరూ వెళ్ళిపోయారు, ఒక్కడు నిలబడింది. ప్రభు నిలబడ్డాడు.
నీకెవరు శిక్ష విధింపలేదా? లేదండి, నేను కూడా విధింపను. ఒక వ్యభిచారి, పాపం చేస్తున్న స్త్రీ, ప్రఖ్యాతి గాంచిన వ్యభిచారి, ప్రఖ్యాతి గాంచిన ఆ పట్టణంలో వ్యభిచారణ పిలువబడుతున్న ఒక స్త్రీ, పాపాత్మురాలు అంటూ పేరు పెట్టేశారు ఆమెకి. ఎలాంటి ప్రసంగాలు యేసు చేయలేదు అక్కడ. పాపం మానకపోతే నరకాన్ని పోతావని ఏం చెప్పలేదు ప్రభు అక్కడ. ఖండించలేదు, గద్దించలేదు, తిట్టలేదు, బూతులు మాట్లాడలేదు. అదే మనం అయితేనా మన పక్కింటి స్త్రీ, పక్కింటి వ్యక్తి ఎవరో వ్యభిచారం చేస్తున్నారో తెలుస్తుందంటే ఇంకా మనం వాళ్ళ ఇంటి మీద పడి బయటకు లాగి పోలీసులు పిలిచి చీ నా పరువు అంతా పోయింది. స్నేహితులారా, అలాంటి వ్యభిచారం చేసే ప్రభు అన్నాడు, ఒకే ఒక మాటకు ఆమె మారిపోయింది. అమ్మా అని పిలిచాడు. అమ్మా! ఎవరు పిలవలేదు ఆమెని, ఎవరు పిలిచుండరు ఆ మాటని. ఒక పాపం చేస్తూ పట్టబడిన వ్యభిచారం చేస్తున్న స్త్రీని పట్టుకుని ప్రభు అమ్మా అని పిలిచాడు. ఆ మాట ఆ రాతి గుండెల్లోనికి దూసుకుని పోయి ఆ గుండెని బద్దలు చేసి యేసుక్రీస్తుకు ప్రియమైన శిష్యురాలుగా మార్చేసింది. ముందు నీవు శిష్యుడిగా మార్చబడాలి. చర్చికి వెళ్తున్నాను, విశ్వాసంగా ఉంటున్నాను, యేసుకు విశ్వాసులు అవసరం లేదు, యేసుకు శిష్యులు కావాలి. నీవు శిష్యుడివేనా? ఒక మాట తలపైకి ఎత్తండి ఇలాగా, ఓ చేయి తీసుకుని గుండె మీద పెట్టుకోండి ఇలాగా, స్త్రీలు పురుషులు కూడా ఇలా పెట్టుకోండి ఇలాగా. మీ మనస్సాక్షిని అడగండి, నేను శిష్యుడినేనా శిష్యురాలనేనా? ఇప్పుడు చూపించిన ఈ లేఖనాలు నాలో ఉన్నాయా? ఈ గుణగణాలు నాలో ఉన్నాయా? నేను ప్రేమించగలుగుతున్నానా? క్షమించగలుగుతున్నానా? పాపం చేస్తున్న ఒక వ్యక్తిని పెట్టుకుని నేను అమ్మా అని పిలిచే సంస్కారం నాకుందా? నేను నిజమైన శిష్యుడినేనా? దేవుని వాక్యానుసారంగా నేను జీవిస్తున్నానా? వాక్యానికి ఇటు అటు కాకుండా వాక్య ప్రకారంగా నేను జీవిస్తున్నానా? నేను శిష్యుడినేనా? మీరే మీ మనస్సాక్షిని అడగండి, జవాబు మీకు దొరికేస్తుంది. మనకు జవాబు వచ్చేస్తుంది. ఎవడో మన సర్టిఫికెట్ ఇవ్వక్కర్లేదు. స్టేజ్ మీద పిలిచి నువ్వు నీతిమంతుడు అని దండ ఎక్కలేదు. ఎవడో మనకి మన మనస్సాక్షి చెప్పాలి, దేవుడు చెప్పాలి, వాక్యం చెప్పాలి, ప్రభువు చెప్పాలి. నీ ఎందు ఆనందిస్తున్నానని. ఈ రాత్రి ఒక వ్యక్తి క్రైస్తవుడు అవ్వాలంటే మొట్టమొదట శిష్యుడిగా మార్చబడాలి. మొట్టమొదట శిష్యులు క్రైస్తవులు అనబడిరి. Because they are disciples. ఇంగ్లీష్లో డిజైబుల్ అంటాం మనం. డిజైబుల్ అనే పదం డిసిప్లిన్ అనే పదం నుంచి వచ్చింది. డిసిప్లిన్ అంటే క్రమశిక్షణ కలిగిన వాడు, క్రమము కలిగిన వాడు. క్రైస్తవుల క్రమమేది? సరిగ్గా క్రమంగా ప్రార్థించరు, క్రమంగా బైబిల్ చదవరు, క్రమంగా దేవునికి ఇవ్వరు, క్రమంగా దేవునితో నడవరు, క్రమమైన ప్రవర్తన ఉండదు, క్రమము లేని జీవితం. అందుకే యేసయ్య అంటాడు, అక్రమము చేయవారులారా మీరెవరో నాకు తెలియదు. అక్రమము చేస్తున్నారంట వాళ్ళు.
అంటే క్రమము కానిది అక్రమం. క్రమమైన భక్తి. ప్రార్థన ఎప్పుడు చేయాలో ప్రభు చెప్పాడు మనకి. ఎలా ప్రార్థన చేయాలో ప్రభు చెప్పాడు. ఎలా దేవునికి ఇవ్వాలో ప్రభు చెప్పాడు. నీ దేహాన్ని ఎలా ఉంచుకోవాలో ప్రభు నీకు చెప్పాడు. ప్రభు మనకి లేఖనాలు చెబుతూ ఉన్నాయి మనకి. ప్రభువుకి ఎలా ఇవ్వాలి, ప్రభుని ఎలా ఆరాధించాలి, ప్రభుని ఎలా ప్రేమించాలి, ప్రభుని ఎలా సేవించాలి, ప్రభుకి ఎలా సేవ చేయాలి, ప్రభుకి ఎలా పరిచర్య చేయాలి, ఏం చేయాలి ఒక క్రైస్తవుడు, ఒక విశ్వాసి, ఒక శిష్యుడు అనేది పరిశుద్ధ గ్రంథం స్పష్టంగా చెబుతూ ఉంది. అందుకే మీరు నా వాక్యం మీద నిలిచిన వారైతే, నా వాక్యం మీద మీరు నిలబడితే నాకప్పుడు మీరు నిజమైన శిష్యులు అవుతారు. అంతవరకు డూప్లికేట్ శిష్యులు మీరు నాకు. You are duplicate disciples, you are not right disciple. ప్రభు నాతో మాట్లాడుతున్నాడు, మనతో మాట్లాడుతున్నా అని నమ్మిన వారు గట్టిగా రెండు చేతులు పైకెత్తి గట్టిగా హల్లెలూయా చెప్తాం. గట్టిగా, కొంచెం గట్టిగా హల్లెలూయా, ఆమేన్. నా అంతరంగంలో ఉండే ఒక భారం ఏంటో తెలుసా? ఈ రాత్రి ఈ వాక్యమైన ప్రతి వ్యక్తి నిజమైన శిష్యునిగా రేపటి నుంచి ప్రవర్తించాలి. ఈ శిష్యత్వాన్ని మన క్రియల్లో చూపించాలి. ఈ శిష్యత్వాన్ని మన మాటల్లో చూపించాలి. శిష్యత్వాన్ని మన ప్రేమలో చూపించాలి. చాలామంది చెబుతుంటారు, డానియేల్ గారు మీకు చాలా ప్రేమ అండి. అవును, నన్ను చాలాసార్లు మోసం చేశారు చాలామంది, అయినా ప్రేమిస్తాను. ఎందుకు తెలుసా? నా ప్రభువు చెప్పాడు, నేను మిమ్మల్ని ప్రేమించిన ప్రకారం నేను మిమ్మల్ని ఎలా ప్రేమించాను. చాలాసార్లు మీ గుండెల మీద తన్ని, రెండోసారి సిలువ వేసి చేయకుండా పాపాలు చేస్తున్న గాయపడుతూ బాధపడుతున్నప్పటికీ కూడా నేను ఇంకా ప్రేమిస్తూ ఉన్నాను, క్షమిస్తూ ఉన్నాను కదా. మరి నీ సహోదరుని నువ్వు అలా చేయలేవా? నాకు ఆ మాట జ్ఞాపకం వస్తుంది. నిజమే కదా. నా బుద్ధిహీనతతో, నా బలహీనతతో చాలాసార్లు పడిపోతున్నాను, లెగుస్తున్నాను నేను. అలాంటప్పుడు నన్నే ప్రభు ప్రతిరోజు క్షమిస్తున్నాడు కదా, ప్రతిరోజు మన్నిస్తున్నాడు కదా, ప్రతిరోజు క్షమిస్తున్నాడు కదా. నేనెందుకు అలా క్షమించకూడదు నా పొరుగువారు? నేనెందుకు క్షమించకూడదు నా భార్యని? నేనెందుకు క్షమించకూడదు నా భర్తని? నేనెందుకు క్షమించకూడదు నా పిల్లల్ని? మన క్రియల్లో, మన ప్రవర్తనలో, మన మాటల లోకానికి యేసును చూపిద్దాం. లోకం వేలు చూపించి చెప్పాలి, ఇది నిజమైన క్రైస్తవుడు. లోకం వేలు చూపించి చెప్పాలి, ఈమె నిజమైన శిష్యురాలు, ఈమండి నిజమైన క్రైస్తవురాలంటే ఏం ప్రవర్తిస్తుందండి, ఎగ్జాక్ట్లీ ఈమండి, ఇలాంటి వ్యక్తి నేను చూడలేదండి అలాంటి సాక్ష్యం నీకుందా నీ పొరుగు వారి దగ్గర నుంచి, నీ భర్త దగ్గర నుంచి? ఒక విషయం చెప్తానే, భర్త భార్యకి స్కానర్. చెప్పండి, ఎవరు స్కానర్? చెప్పండి ఒకసారి. స్కానర్ని ఏమంటారండి? జిరాక్సా? అంతే, జిరాక్స్ కూడా ఇంగ్లీషే, అది కూడా ఇంగ్లీషే. ట్రాన్స్లేషన్ పదం ఏంటి? So xerox. అసలు నువ్వు ఎలా అంటాడు అని భార్యకి తెలిసినంతగా ఎవరికి తెలియదు. చాలామంది నేను చాలా నీతిమంతున్నాను, వెనకాల నీ భార్య అంటే ఎవరైనా సంగతి తెలుసురా, ఏంట్రా పెద్ద పోజు కొడతా పెట్టి మైకట్టుకున్నా కూడా నాకు తెలియదండి గొడవ, వెనకాల అంటూ ఉంటుంది ఆవిడ. ఆవిడ దగ్గర నిజంగా గెలిచిన వాడు నిజమైన మగాడు. నిజంగా నా భార్య అందరి ముందు నా భర్త నీతిమంతుడు, భక్తిపరుడు అని అనగలిగితే ఆ సర్టిఫికెట్ చాలు, ప్రపంచంలో ఎక్కడైనా గెలవచ్చు, ఎక్కడైనా జయించవచ్చు. నా ఇన్నేళ్ల సేవలో ఎప్పుడు నా భార్యకు నా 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 లక్షణం ఏంటంటే, నా భార్య నా గురించి ఎన్నడూ కూడా ఏ రోజు కూడా దుఃఖపడకూడదు. బా ఈయన ఎందుకు చేసుకున్నాను రా బాబు అనకూడదు. నా భార్య నా గురించి మంచి సాక్ష్యం ఇవ్వాలి. నా భార్య నాకు స్కానర్. నా భార్యకి తెలిసిపోతుంది నేను ఎలాంటి వాడినో. నా భార్య ముందు నేను యాక్ట్ చేయలేను, లోకం ముందు యాక్ట్ చేయొచ్చు మనం. ఈ రాత్రి నేను ముగింపులోకి వెళ్ళే ముందు ఒక 3 విషయాలు చెప్పేది ముగిస్తాను. మొట్టమొదట అంతియొకయలో ఉండే శిష్యులు క్రైస్తవులు అనబడిరి. ఒక వ్యక్తి క్రైస్తవుడు అవ్వాలి అంటే మొట్టమొదటిగా శిష్యుడిగా మారాలి. చేతుల పైకి తల్లులు చెప్పండి హల్లెలూయా. ఒక వ్యక్తి శిష్యుడు అవ్వాలి అంటే కొన్ని కారణాలు చెప్పుకుంటూ వచ్చాను. నీవు శిష్యుడివేనా? ఈ రాత్రి మనము ఆలోచన చేయవలసి ఉంది. శిష్యుడిగా మారితే అప్పుడు నువ్వు క్రైస్తవుడు అవుతావు. బాగా విను. ఒక వ్యక్తి శిష్యుడిగా ఉండగలిగితే దేవుడు నీకు మరొక ప్రమోషన్ ఇస్తాడు. ఏంటంటే అది క్రైస్తవుడు. క్రైస్తవుడు అనే పదాన్ని ఇందాక అర్థం చెప్పాను నేను. క్రిస్టోస్ అనే పదం నుంచి క్రిస్టియన్ అనే పదం వచ్చింది. క్రిస్టియన్ అనే పదం నుంచి క్రైస్తవుడు వచ్చింది. క్రిస్టియన్ అనగా క్రీస్తును కలిగి ఉన్నవాడు, క్రీస్తును ధరించిన వాడు, క్రీస్తు లాంటి వాడు, క్రీస్తు లాంటి స్వభావం కలిగిన వాడు, క్రీస్తులాగా ప్రవర్తించేవాడు, క్రీస్తులాగా మాట్లాడేవాడు, క్రీస్తులాగా జీవిస్తున్నవాడు క్రిస్టియన్. వాడు క్రైస్తవుడు. క్రైస్తవుడు అంటే ఆధ్యాత్మికమైన ఒక అనుభవం, ఒక ఎక్స్పీరియన్స్. అదొక పేరు కాదు, అదొక బిరుదు కాదు, అదొక కులం, ఒక జాతి పేరు కాదు. క్రైస్తవుడు అంటే క్రీస్తును పోలి, క్రీస్తు వంటి వాడు, క్రీస్తు లాంటి వాడు, క్రీస్తును ధరించుకున్నవాడు, ఎగ్జాక్ట్లీ యేసు వంటి వాడు. అప్పుడు నువ్వు యోగ్యుడవుతావు, అర్హుడవుతావు. ఆ పేరు పెట్టుకోవడానికి క్రైస్తవుడిని. గుడ్ల మీద చేయి చెప్పండి, నువ్వు క్రైస్తవుడువా? ఇప్పుడు చెప్పండి, నువ్వు క్రైస్తవుడువా? యేసులాగా మాట్లాడుతున్నావా? నీవు యేసులాగా చూడగలుగుతున్నావా? యేసులాగా ప్రేమించగలుగుతున్నావా? యేసులాగా క్షమించగలుగుతున్నావా? యేసులాగా ప్రార్థించగలుగుతున్నావా? యేసులాగా సమస్తం ఇవ్వగలుగుతున్నావా? యేసు వంటి మనసు నీకుందా? యేసుకున్న మనసు ఏంటో ఒకసారి చూపిస్తాను. మీ పరిశుద్ధ గ్రంథాన్ని ఓపెన్ చేయండి. ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం. ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయము 4వ వచనము 5వ వచనం చూడగలిగితే వాక్యం అంటుంది. 4వ వచనంలో ఇలా చెప్పాడు కదా బైబిల్, మీలో ప్రతివాడు సొంత కార్యములు మాత్రమే కాక ఇతరుల కార్యములు కూడా చూడవలెను. కిందంటాడు, క్రీస్తు యేసున కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండండి. ఏంటి క్రీస్తు అంటే మనస్సు? చూడండి కింద పైన చెప్పాడు, నీ సొంత కార్యములే కాక ఇతరుల కార్యములు కూడా. నిన్ను తినడమే కాదు, పక్కన వారిని కూడా చూడాలి. పొరుగు వారిని ప్రేమించాలి, పొరుగు వారిని ఆదరించాలి, పొరుగు వారిని ఓదార్చాలి, పొరుగు వారికి సహాయము చేయాలి. ప్రార్థన కావచ్చు, ఆర్థికంగా సహాయము కావచ్చు, నువ్వు చేయగలిగితే కనుక వాళ్ళ కోసం నువ్వు ఏమైనా చేయగలగాలి. అది క్రీస్తు వంటి మనస్సు. వీడండి క్రైస్తవుడు అంటే. ఓ మాట అడుగుతాను, ఇప్పుడు చెప్పండి, ఇక్కడ ఎంతమంది క్రైస్తవులు ఉన్నారు ఈ రాత్రి? వాక్య ప్రకారమైన క్రైస్తవులు. ఇంకా మనం క్రైస్తవులము కాలేదు. ముందు శిష్యులు అవ్వండి, ఆ తర్వాత ఆలోచిద్దాం క్రైస్తవ్యాన్ని గురించి. ముందు మనం శిష్యులుగా మార్చబడదాం.
డిజైబుల్గా మార్చబడదాం. డిసిప్లిన్ కలిగి ఉందాం, క్రమశిక్షణ కలిగి ఉందాం. టైం అంటే టైం. ఈ రాత్రి ముగించబోయే ముందు ప్రతి విశ్వాసకుడు, కూర్చున్న ప్రతి వ్యక్తి శిష్యుడుగా శిష్యురాలుగా మార్చబడాలి. ఇప్పుడు మీకు చెప్పాను, కొన్ని పాయింట్ చెప్పాను. ఒక వ్యక్తి శిష్యుడుగా ఉండాలి అంటే ఎవరు శిష్యులు అని అడిగితే బైబిల్ మనకు చెప్పుకుంటూ వచ్చింది. ఆ గుణాలు కలిగి ఉండి ప్రతి ఒక్క వ్యక్తి ప్రేమను పంచి పొరుగువారికి సహాయము చేసి తగ్గించుకుని దీన మనస్కులమై నేను పలానా అనే గర్వం మానేసి దీనులుగా తగ్గించుకుని కింద ఉందాం. దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు.
ఈ టీవీ కార్యక్రమం చూస్తున్న మీకు ఒక శుభవార్త వినండి. ఎటర్నల్ లైఫ్ మినిస్ట్రీస్ జీవముగల దేవుని సంఘాల్లో ఆరాధనలోకి మీరు దగ్గరగా ఉంటే పాల్గొనండి. ఈ ఛానల్ చూస్తున్న వారు ముఖ్యంగా పెనుగొండ దగ్గర ఐతంపూడి లాకులుంటే ఐతంపూడి లాకుల దగ్గర ఉదయం ప్రతి ఆదివారం కూడా 12 గంటల నుండి సాయంకాలం 3 గంటల వరకు ఆరాధన జరుగుతుంది. దేవుని వాక్యం విని మేలు పొందాలనుకునే వారందరూ ఆరాధనలో పాల్గొని మిమ్మల్ని ఆ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. అలాగే పశ్చిమ గోదావరి జిల్లా నిడదవోలు పట్టణంలో జరుగుతున్న ఆరాధన ఉదయం 10:30 నుండి 1 గంట జరుగుతున్న ఆరాధనలో పాల్గొన్న సంత మార్కెట్ దగ్గరున్న ఈ ఆరాధనకి మీరు రావాలని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. అలాగే దారవరం, చాగల్లు మండలం దారవరం దగ్గర ఉన్న ఆరాధనలో మీరు పాల్గొనాలనుకుంటే ఉదయం 8 నుండి 11 వరకు జరుగుతున్న ఆరాధన మడుగు దగ్గర లోపల ముస్లిం ఏరియా మధ్యలో జరుగుతున్న ఆరాధనను ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. అలాగే జగన్నాథపురం, ప్రత్తిపాడు దగ్గర జగన్నాథపురం, మిలిటరీ మాధవరం దగ్గర ఉన్న జగన్నాథపురంలో ఆరాధన పాల్గొనాలనుకుంటే కనుక మధ్యాహ్నం 1 గంటల నుంచి సాయంకాలం 3 వరకు జరుగుతున్న ఆరాధనలో మీరు పాల్గొనాలని కోరుతున్నాం. రాజమండ్రిలో ఉన్నవారు బొమ్మూరు పట్టణం, బొమ్మూరు ప్రాంతం జరుగుతున్న ఆరాధనలో పాల్గొన్న ఉదయం 8 నుంచి 11 వరకు జరుగుతున్న ఆరాధన పాల్గొనండి. ఇక్కడ ఫోన్ నెంబర్స్ మీరు తప్పనిసరిగా మీరు కాల్ చేయండి, ఆరాధనలో పాల్గొనండి. ఈ కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే మాకు ఫోన్ చేయండి. మీరు అద్భుతాలు పొందుకుంటే మాకు ఫోన్ చేయండి. ఈ కార్యక్రమానికి మీ సహకారం అందించండి. మిమ్మల్ని దేవుడు దీవించునుగాక. ఆమేన్.
మీ ప్రార్థన అవసరతల కొరకు మమ్ములను సంప్రదించవలసిన మా చిరునామా బ్రదర్ ఎం డానియల్, లక్ష్మీ భవన్, సంత మార్కెట్, నిడదవోలు. మా pin code 534301, West Godavari district, Andhra Pradesh. మా ఫోన్ నంబర్స్ 9666454587. మరొక ఫోన్ నంబర్ 7997772215.